చాణక్యుడు, బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి, మన ప్రియతమ నాయకుడు గౌరవనీయులు శ్రీ nara chandrababu naidu గారికి హృదయపూర్వక నమస్కారాలు. సూళ్లూరుపేట నియోజకవర్గం తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా నన్ను ఎంపిక చేసినందుకు జాతీయ అధ్యక్షులు nara chandrababu naidu గారికి, ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బాబు గారికి, జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి, ప్రధాని మోడీ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. వేదికను అలంకరించిన పెద్దలకు, వేదిక ముందున్న నా ప్రాణ సమానమైన కార్యకర్తలకు, నాయకులకు, సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు శుభదినం. తెలుగుదేశం పార్టీ స్థాపించి నలభై రెండు నలభై రెండు ఇయర్స్ అయింది. చంద్ర ఈ పార్టీ ఇంత బలంగా ఉండడానికి కారణం chandrababu naidu గారు దూరదృష్టి ఒకటైతే, క్రమశిక్షణ కలిగిన నాయకులు, కార్యకర్తలు మరోవైపు.
బాయ్ పల్లవి.
సూళ్లూరుపేట నియోజకవర్గం సూళ్లూరుపేట నియోజకవర్గం
ఎంత ఇప్పుడు?
ప్రజలందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. నాకు మహిళగా, యువతగా అవకాశం ఇచ్చిన chandrababu naidu గారికి, నారా లోకేష్ భార్గవ్కి నా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే బాబు గారు నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని ఒమ్ము చే